హలో పీపుల్, ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకోసం ఒక స్వీట్ రెసిపీ చేశాను. అదేంటో నేను మీకు చూపిస్తాను. కానీ అసలు దీన్ని ఇలా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయి అలా దిగిపోతుందని నిజంగా అసలు నవ్వులాల్సిన పనే లేదనమాట. ఇప్పుడు ఈ రెసిపీకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడానో చూపిస్తాను. అయితే ముందుగా welcome to Shanmukvlogs. Please like, share and subscribe for multipurpose. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చేసే రెసిపీలో the main ingredient అనమాట అగర్ అగర్, అలాగే చైనా గ్రాసు. ఇది మనకి పౌడర్లో కూడా దొరుకుతుంది. నాకైతే ఇక్కడ గ్రాస్లోనే అవైలబుల్గా ఉందని చెప్పి నేను ఇదే తీసుకున్నాను. మీకు ఇక్కడ మీకు ఎక్కడైనా షాప్స్లో లేకపోతే కనుక ఆన్లైన్లో కూడా ఉంటుంది, మీరు అక్కడ కూడా తీసుకోవచ్చు. అయితే మనం దీని ద్వారా ఏమైనా చేయాలి అనుకుంటే ఈ గ్రాస్కి కరెక్ట్గా లీటర్ మిల్క్ అనేది పడుతుందన్నమాట. ఎటువంటి వాటరు కలపకుండా మనం కొంచెం క్రీమీ మిల్క్ ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మనం ఏం చేసినా సరే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నాకైతే ఇప్పుడు ఇంత అవసరం లేదు, నేను ఇందులో హాఫ్ అయితే తీసుకుంటున్నాను. ఇదిగో చూడండి, నాకైతే ఇంత అవసరం లేదు, నేను హాఫ్ తీసుకుంటున్నాను. ఇదిగో చూడండి, నేనైతే హాఫ్ తీసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని ముందుగా కొద్దిగా వాటర్ పోసుకుని కరిగించుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం గ్రాస్ అలా ముక్కలు ముక్కల కింద ఉండిపోతుంది. ఇదిగో నేను కొద్దిగా వాటర్ పోసుకుని కరిగించుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో కరిగించుకోండి. ఒక టెన్ మినిట్స్లో కరిగిపోతుంది ఇది. ఇదిగో చూడండి, నేను ఇలా కరిగించుకున్నాను. ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని అందులో నేను ఒక చిన్న హాఫ్ కప్పు పంచదార వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ వేయకుండా క్యారమెల్ కింద చేసుకోవాలి. చూడండి, స్లోగా కలర్ అనేది చేంజ్ అవుతుంది ఇలాగనమాట, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, నాకైతే క్యారమెల్ సిరప్ అయిపోయింది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేను ఇందులో తీసుకుని ఇలా రౌండ్గా మొత్తం మొత్తం కలిసేలాగా స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఇప్పుడు అందులో నేను హాఫ్ లీటర్ మిల్క్ వేసుకుంటున్నాను. హాఫ్ లీటర్ పాలు, నేను నీళ్ళు కలిపిన పాలు వేసుకుంటున్నాను, చికెన్ పాలు. ఈ పాలు మరిగేలోపు ఇందులో నేను కస్టర్డ్ పౌడర్ కొద్దిగా పాలు వేసి కలుపుకుని ఒక రెండు టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకుని కొద్దిగా పాలు వేసి కలుపుకుని అందులోనే రెండు చుక్కలు వెనీలా ఎసెన్స్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా షుగర్ వేసుకుందాం. నేను ఇందులో హాఫ్ కప్పు షుగర్ వేసుకున్నాను, మీకు తీపి తగ్గట్టు వేసుకోండి.
నేను ఇందులో ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ వేసుకున్నాను. కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు, ఫుల్లీ ఆప్షనల్ ఇది. ఇది ఇలా మరుగుతూ ఉండగా నేను ముందుగానే సిద్ధం చేసుకున్న అగర్ అగర్ లిక్విడ్ జెల్ అనేది వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ మనం అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మరిగితే చాలు. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పాలని నేను క్యారమెల్ సిరప్లో వేస్తున్నాను. ఇలా స్మెల్ అయితే నాకు చాలా బాగుంది. వెనిలా ఎసెన్స్ వేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనకి ఒక జున్నులాగా వస్తుందన్నమాట. అయితే ఇది చల్లారిన తర్వాత తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో ఉంచి తర్వాత మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నాకైతే బాగా బిగిసింది. నేను మూడు నాలుగు గంటలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. నేను ఫ్రిడ్జ్లోంచి తీసేసి ఒక పావు గంట అలా బయట ఉంచాను. ఇప్పుడు నేను మనం దీన్ని ఒక ప్లేట్లోకి రివర్స్ చేసుకుందాం. చుట్టూ అంచులు ఒకసారి ఇలా నైఫ్తో ఇలా అనుకోండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేను దీన్ని ఇలా తిరిగేసుకున్నాను. చూడండి, జల్లీలా వచ్చింది కదా. ఇది ఎగ్తోనే కాకుండా చైనా గ్రాస్తో కూడా ఇలా ట్రై చేయండి. పక్కా కొలతలతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. దీన్ని ఇలా క్యారమెల్తోనే కాకుండా మనం ఉట్టి పాలతో కూడా చేసుకోవచ్చు, నేను చేసి చూపించిన విధంగా. అయితే దీన్ని చిన్న చిన్న కప్పుల్లో కూడా వేసుకుని అది గట్టి పడేంత వరకు ఉంచుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎవరైనా మీ ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు మీరు అది అలా సర్వ్ చేస్తే ఇచ్చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయాల్సిందే. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే నా ఛానల్ మీద ఒక అనేయడం మర్చిపోకండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much guys. Bye.